Hi viewers, welcome to Amma videos. Kusuma Kumari J at Kusuma nine nine seven. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. బుధవారం రోజున వినాయక చవితి రావటం కూడా విశేషకరం. ఆ గణపతి ఆశీస్సులు మనందరి మీద దండిగా మెండుగా ఉండాలని కోరుకుంటూ పూజలు, ప్రార్థనలు, స్తోత్రాలు, పాటలు పాడుకున్నాం కదా. మరి మహాగణపతిం మనసా స్మరామి కృతి మరియు వినాయకుని దండకం అవి కూడా చదువుకున్నాము. మరి అంటే పాడుకున్నాం అనమాట పూజ అయిన తర్వాత. మరి చూడండి వీడియో చివరిదాకా నచ్చుతుంది. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడే ఛానల్ చూస్తున్నవాడు, నా ఛానల్ చూస్తున్నవాడు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసేయండి, ఇంకెందుకు వినేయండి. ముందుగా మహాగణపతిం మనసాస్మరామి కీర్తన.
మహాగణపతిం మనసా స్మరామి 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 వశిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం మనసా స్మరామి.
స్మరామి మహాగణపతిం మనస స్మరామి మనస స్మరామి
మహాదేవసుతం మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం వారకోటి ప్రకాశం శాంతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాదిప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం మహాకావ్యనాటకాధిప్రియం మూషికవాహనమోదకప్రియం మహాగణపతిం మనసా స్మరామి వశిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం.
శ్రీ విఘ్నేశ్వర దండకం. శ్రీ పార్వతీపుత్ర లోకత్రయ స్తోత్ర సత్పుణ్య చారిత్ర భద్రే భవక్త మహాకాయ కాత్యాయనీనాథ సంజాత స్వామి శివాసిద్ధి విఘ్నేశ నీ పాద పద్మంబులం నీ కంఠంబు నీ బొజ్జ నీ మోము నీ మౌళి బాలేందు ఖండంబులు నాలుగు హస్తంబులు నీ కరాళంబు నీ పెద్ద వక్త్రంబు దంతంబు నీ పాదహస్తంబు లంబోదరంబున్ సదా మూషికాస్వంబు నీ మందహాసంబు నీ చిన్ని తొండంబు నీ గుజ్జు రూపంబు నీ శూర్పకన్నంబు నీ నాగయజ్ఞోపవీతంబు నీ దివ్య రూపంబు దర్శించి హర్షించ సంప్రీతి మృక్కంగా శ్రీగంధమున్ కుంకుమాక్షతలను పంకజంబున్ తగన్ మల్లలు మొల్లలున్ మంచి చేమంతులున్ దెల్ల గన్నేరులున్ మంకినల్ పొన్నలున్ పూలున్ ఉంచి దూరంబులున్ తెచ్చి శాస్త్రోక్త రీతిని సమర్పించి పూజించి సాష్టాంగంబు చేసి విఘ్నేశ్వర నీకు టెంకాయ పొన్నంటి పండ్లున్ మరి మంచి మౌ నిక్షు ఖండంబులు రేగు పండ్లప్పడంబులు వడలు నేతి బూరెల్ మదిన్ గోధుమప్పంబులున్ పునుగుల్ బూరెలు నార్గాలున్ గారెలున్ బూరులున్ గారెలున్ చక్కమౌ చల్మిడిన్ బెల్లమున్ తేనెయున్ జున్ను బాల్య బాలాజ్యమున్నాను బియ్యంబు నామంబు బిల్వంబు మేల్ బంగారు బళ్ళెమన్నుంచి నైవేద్యముంచ నీరాజనంబు నమస్కారములు చేసి విఘ్నేశ్వరా నిన్ను భూజింపకేన్ అన్య దైవంబులన్ ప్రార్థనలు చేయుటల్ కాంచనం వల్లకేత్ ఇన్ముదాగోరు చందంబంగాదే మహాదేవ యో భక్త మందార యో సుందరాకార యో భాగ్య గంభీర యో దేవ చూడామణి లోకరక్షామణి బంధు చింతామణి స్వామి నిన్నెంచనేనంత నీ దాస దాసాను దాసుండ శ్రీ దాంతజాన్వరాయుండ రామాభిదాసుండ నన్నెప్పుడు చేయబట్టి సుశ్రేయుంజేసి శ్రీమంతునిగా చూసి హృత్పద్మ సింబౌలి సనారూఢ తన్నిచ్చి కాపాడుటే కాదు నిన్న నిన్గొలిచి ప్రార్థించు భక్తాళికిన్ నిన్గొల్చి ప్రార్థించు భక్తాళికిన్ కొంగు బంగారమై కంటికిన్ జప్పవై బుద్ధియున్ విద్యయున్ పాడియున్ పంటయున్ పుత్ర పౌత్రాభివృద్ధిన్ దగన్ కలుగగా చేసి పోషింపుమంటిన్ కృపన్ గావుమంటిన్ మహాత్మా ఇవే వందనంబుల్. శ్రీ గణేశ నమస్తే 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 నమః. చూశారు కదండి పూజలు, పాటలు, కీర్తనలు, పాటా కీర్తనలు. మరి నచ్చినాయా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఇప్పుడే చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేస్తే చాలు, మళ్ళీ మళ్ళీ ముట్టుకోక్కర్లేదు. Keep watching my channel.